అందరికీ నమస్కారం. జై జవాన్ కాలనీలో ఉన్న దుర్గా అమ్మవారు దసరా శరన్నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో మనకు దర్శనమిచ్చారు. అమ్మకు షోడశోపచార పూజల అనంతరం కుంకుమ పూజలు కూడా జరిగాయి. కుంకుమ పూజలను మనం కూడా వీక్షిద్దామా? పదండి మరి.
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజన్నిక గూఢగుల్ప కూర్మ పృష్ణ జయష్ణు నవదామిత నగదేతి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాచార పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ వరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంతస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక.
కుంకుమ పూజలు, అమ్మవారి స్తోత్రాలకు సంబంధించిన పారాయణ అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాలలో చిన్నారులు, పెద్దలు అందరూ అభినయించిన తీరు దేవలోకమే భూలోకానికి దిగివచ్చిందా అనేంతలా ఉంది అక్కడి వాతావరణం.
మూషిక వాహన మోదక హస్త శ్యామల కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే.
చూస్తున్నారు కదా, ఈ చిన్నారులంతా ఆ కాలనీలో ఉంటున్న వాళ్లే. ఎప్పుడు ప్రాక్టీస్ చేశారో తెలీదు కానీ ఓ పక్క చదువుకుంటూనే ఇంత అద్భుతంగా అభినయించిన తీరు అక్కడి చూస్తున్న ప్రతి ప్రేక్షకుడు పరవశించేలా చేశాయి. చాలా చాలా అద్భుతంగా ఉంది కదూ వాతావరణం. దేవలోకమంతా దేవతలందరూ కలిసి ఈ భూలోకానికి, ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడే కొలువై ఉన్నారా అనిపించేలా ఉంది అక్కడి వాతావరణం చూస్తుంటే. ఎంత అద్భుతంగా చేశారో, ఒకరిని మించి ఇంకొకరు.
Hara Hara నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబిత భుజంగ తుంగ మాలికా ఢమడ్డమడ్డమడ్డమన్నినాద పట్టమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివం శివం. జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగ ధగ జ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం.
వాతాపి గణపతిం భజే హం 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 వాతాపి గణపతిం భజే.
చూశారు కదా ఈరోజు కార్యక్రమాలను. చిన్నారులంతా కలిసి ఒకరిని మించి ఇంకొకరు ఎంత అద్భుతంగా అభినయించారో. కార్యక్రమానంతరం అందరూ కలిసి గ్రూప్ ఫోటో తీసుకున్నారు. అలాగే చిన్నారులందరినీ సత్కరించారు కమిటీ వారు. ఈ నృత్య రూపాలను పూర్తిగా పోస్ట్ చేయలేకపోతున్నాను సమయాభావం వల్ల. దసరా శరన్నవరాత్రుల అనంతరం ప్రతి నృత్యాన్ని పూర్తిగా పోస్ట్ చేయడం జరుగుతుంది, రోజుకొకటి చొప్పున. అలాగే నక్షత్ర హారతి కూడా చూద్దామా?
शिव शिव शुम्भ निशुम्भ महाभवतर्पित भूत पिशाचरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
దశవిధ హారతి, వేదపారాయణ, మంత్రపుష్పంతో నిన్నటి కార్యక్రమాలు ముగిశాయి. ఈరోజు లలితా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మ మనకు దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు కార్యక్రమాలను కూడా తప్పకుండా చూస్తారు కదూ. అయితే వీడియోని ఫాలో అవ్వండి. అందరికీ నమస్కారం.